ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ముకుంద జ్యువెలర్స్ సమర్పించు దీపావళి స్పెషల్ ఎపిసోడ్స్కి స్వాగతం. దీపావళి శుభాకాంక్షలు రమ్మగారు.
దీపావళి శుభాకాంక్షలు జయ.
దీపావళి అనగానే మనం అమ్మవారికి పెట్టే నైవేద్యాల్లో ముఖ్యంగా స్వీట్స్ ఎక్కువ చేసుకుంటాం కదండి. దాంతోపాటుగా శనగపిండితో చేసిన స్వీట్స్ని ప్రత్యేకంగా చేస్తారు. మరి ఈరోజు ఏం చేసి చూపిస్తున్నామండి?
బేసన్ లడ్డు చేద్దాము.
ఓకే,
అయితే ఒట్టి బేసన్ లడ్డు మామూలుగా మనం శనగపిండితో ఏం చేస్తాం, బూందీ లడ్డు చేస్తాం. మన వైపు ఆచారం అంతా బూందీ.
అవును,
బూందీ కొడతాం, పోస్తే పంచదారలో పోస్తే పంచదార లడ్డు, బెల్లంలో పోస్తే బెల్లపు లడ్డు, లేకపోతే గట్టి బూందీ చేసి కరకజ్జం చేసుకుంటాం గట్టిగా కరకరలాడేలాగా.
బెల్లం లడ్డు. అవును అవును అవును.
అది కాకపోతే మైసూర్ పాక్ చేసుకోవచ్చు. ఒట్టి శనగపిండి వేయించి లడ్డు చేసుకునే విధానం కూడా బాగానే ఉంటుంది, ఒక్క రవ్వ శుద్ధలా ఉంటుంది. అందుకని క్రంచీ శనగపిండి లడ్డు చేద్దాం మనం.
ఓకే,
ఈ శనగపిండి లడ్డు క్రంచీగా రావడానికి ఏం చేస్తామంటే దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వాడతాం. మీరు బొంబాయి రవ్వ వేసిన వాసనే రాదు, తెలియని కూడా తెలీదు, ఇది ఎట్లా క్రంచీగా చేశారా అనిపించేంత చక్కగా వస్తుంది.
ఓకే,
సింపుల్గా ఈజీగానే చేసేసుకోవచ్చు.
ఒకసారి కొలతలు ప్రాసెస్ చెప్పి స్టార్ట్ చేద్దాం రమ్మగారు.
మీరు ఏ కప్పుతో చేయదలుచుకుంటే ఆ కప్పు, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు నెయ్యి, అక్షరాల ఓ కప్పే, తగ్గించడానికి వీల్లేదు, కొంచెం ఒక చెంచా తగ్గించచ్చు అంతే.
ఓకే,
రెండు కప్పులు పంచదార, ఒకటి ముప్పావు కప్పు వేసుకోవచ్చు. మీరు తక్కువ తీపి తింటాము అంటే ఒకటి ముప్పావు వేసుకోవచ్చు, కొంచెం తీపి తక్కువగా ఉంటుంది. రెండు గ్లాసులు వేస్తే మంచి తీయగా ఉంటుంది, ఎక్కువ మధురంగా ఉంటుంది. కాస్త ఏలక పొడి ఉంటే సరిపోతుంది. కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు ఏమైనా మీరు డ్రై ఫ్రూట్స్ అదే నట్స్ నట్స్ ఏం వేసుకోదలిస్తే అది వేసుకోవచ్చు.
డ్రై నట్స్.
జీడిపప్పు చాలు, జీడిపప్పులు వేస్తే సరిపోతుంది.
ఓకే,
ముందే చేద్దామంటే ఒక కొంచెం కాస్త విశాలమైన మూకుడు పెట్టుకోండి, నెయ్యి వేసి కాస్త పప్పులు వేయించి పక్కన పెట్టుకుందాము.
తర్వాత అండి?
తర్వాత రవ్వ వేయించి పక్కన పెట్టుకుంటాం. తర్వాత శనగపిండి కూడా వేయించి పక్కన పెట్టుకుంటాం.
ఓకే,
మూడు పక్కన పెట్టుకున్నాక పంచదారని కొంచెం పాకం రానిచ్చి ఒక తీగ పాకం తెప్పించాలి. ఆ పాకంలో ఇవన్నీ వేసేసి ఒక నిమిషం చల్లారి నుంచి ఉండలు చేసుకోవచ్చు.
అంతే. ఓ రైట్ రమ్మగారు, స్టార్ట్ చేద్దామా?
సో వెలిగించు. ఇవి నేను ముందు రోజు ఆ ముందు రోజు డబ్బాలోకి చేస్తా జయ. జీడిపప్పులు వేద్దాము.
జీడిపప్పులు.
కొద్దిగా బ్రౌన్గా వేగగానే తీసేసుకోండి. కాస్త కూస్త రద్దున్నా వచ్చిన ఇబ్బంది ఏం లేదు, రవ్వ వేయించేస్తాం కాబట్టి పర్వాలేదు.
అదేలేండి
ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము. మనం ఒక కప్పు కొలత పెట్టుకున్నాం కదా.
అదేలేండి.
ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక కప్పు బొంబాయి రవ్వ.
బొంబాయి రవ్వ.
బాగా కమ్మని వాసన వచ్చేదాకా, మంచి ముదురు రంగు వచ్చేదాకా, అంటే డార్క్ బ్రౌన్ కాదు గోధుమ రంగు వచ్చేదాకా వేయించేద్దాం.
వచ్చే వరకు వేయించమన్నారా?
మంచి వాసన వస్తుంది చూసావా, రంగు కూడా మారింది.
అవునండి. హ్మ్.
కొద్దిగా మంచి కలర్ వచ్చేదాకా, కమ్మగా వేగేదాకా, కమ్మని వాసన వచ్చేదాకా వేయించేసి తీసేద్దాం.
హ్మ్. తీసేసుకుందాము.
దీన్ని ఇందాక పళ్ళెంలో జీడిపప్పు పోసామా, ఏదో పక్కన పోసి పక్కన పెట్టుకో.
అవును.
ఓకే,
మరి కాస్త నెయ్యి వేసుకుందామా?
మళ్ళీ ఇంచుమించు మనం ఉన్న నెయ్యి ముప్పావు కప్పు అయితే బాగా సన్నే సరిపోతుంది. కప్పు వేస్తే ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. శనగపిండిని ఇందులో వేసేద్దాం. ఈ శనగపిండి శుభ్రమైనది తీసుకోండి, మీరే పట్టించుకోగలిగారా మరీ మంచిది.
మరి మంచిది. హ్మ్.
మెత్తటిది అయితే ఎక్కువ బాగుంటుంది, ఇందులో బరక లేకుండా చూసుకోండి. ఇగో ఇలా అయిపోతుంది క్షణంలో మనం నెయ్యి తగిలేసరికి.
హ్మ్.
ఏం పర్వాలేదు, నిదానంగా వేగనివ్వండి దీన్ని.
ఓకే.
చూడు, ఇది మొత్తం చూడు ఎట్లా పల్చగా ఎట్లా వచ్చిందో.
ఆ! రమ్మగారు. అవునవును.
ఇది కరెక్ట్ పాళం అన్నమాట మనకి. ఇది ఎట్లా పొంగుతుందంటే మనం మైసూర్ పాక్ చేసినప్పుడు ఒక రకమైన పొంగు వస్తుంది కదా, అది రానివ్వాలి.
ఆ! ఆ!
ఇది చూడు మంచి బ్రౌన్ కలర్ కూడా వచ్చింది, లడ్డు అందంగా వస్తుంది.
అవును. ఓకే.
చాలు, ఇలాంటప్పుడు తీసేద్దాం. ఇదిగో ఓకే,
ఓకే అండి.
నెయ్యి మొత్తం పీల్చేసింది.
హ్మ్.
తర్వాత కొంచెం వదులుగా కూడా అయింది.
అవును.
మనం చిన్న క్వాంటిటీ పెట్టుకున్నాం కదా, మీరు తలా ఒక హాఫ్ కేజీ వేసి కొంచెం లడ్డూలు చేయటానికి రెండో మనిషిని చూసుకుంటే చాలా హాయిగా వచ్చేస్తాయి.
ఆ!
బోల్డన్ లడ్డూలు చేసుకోవచ్చు ఒకేసారి.
అవునా?
ఈ దీపావళి పండక్కి చేసినవి సంక్రాంతి దాకా ఉండాలా ఏమిటి?
అంత సంక్రాంతి దాకా అక్కర్లేదు.
ఆ ఒక మూడు నాలుగు రోజులు చక్కగా ఉంటాయి.
కనీసం నాలుగైదు రోజులు.
ఇంకొక పాత్ర తీసుకుని పంచదార పాకం పెట్టుకుందాము. ఇందులోనే పెడితే ఇదంతా మాడుతుంది.
అవును. అవును.
కొంచెం వెడల్పాటి పాత్ర పెట్టుకుంటే లడ్డు మొత్తం పిండంతా ఇందులోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం వండే పదార్థాన్ని బట్టి పాత్రల సైజు.
అవును.
ఇప్పుడు ఒక ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు రవ్వ వేసామా, రెండు కప్పులకి కొంచెం తక్కువగా, ఇంతే తక్కువ, ముప్పావు కప్పు, ఒకటి ముప్పావు వేస్తే చాలదు.
ఒక కప్పు పంచదార. ఇదేంటి రమ్మగారు పంచదార క్రిస్టల్స్ లాగా ఉంది. ఇంతెంత ఉంది?
గండ్ర ఇసుకలాగా ఉంది. ఒక పావు కప్పు నీళ్ళు పోయండి,
చాలండి నీళ్ళు మాత్రం.
చాలు చాలు. కరిగితే నిమిషం వచ్చేస్తుంది.
పాకమనా? తీగ.
ఎందుకంటే పంచదార కరిగి అది నీరే అవుతుంది.
అవునవును.
మనం నీరు ఎక్కువ పోసిన కొందికి మనకి తీగ రావడానికి సమయం పట్టేస్తుంది. అందుకని పావు కప్పు పోస్తే చాలు. మీరు ఇది ఎలా ఏక కొలతే, మీరు ఏ గ్లాస్ పెట్టుకుంటే ఆ గ్లాసు, పెద్ద గ్లాసు రవ్వ, పెద్ద గ్లాసు శనగపిండి, రెండు పెద్ద గ్లాసులు పంచదార వేస్తే ఆ పెద్ద గ్లాసు తోటి పావు గ్లాసు నీళ్ళు. పంచదార ఒక రవ్వ బరగ్గా ఉంది కదా, అందుకని అయినా ఇంతసేపు పట్టింది, లేకపోతే అసలు ఇంత కూడా పట్టదు జయ.
అవును రమ్మగారు.
చూడు స్టవ్ ఆపేసాను జయ.
చూపించండి పాకం వచ్చిందా? ఆ!
ఏలక పొడి వేసేద్దాము.
ఓకే.
ఇప్పుడు ఏది ఈ పదార్థం అంతా వేసి ఇందులో వేసి, స్టవ్ ఆపకపోతే రెండో తీగ కూడా వచ్చేస్తుంది.
మొత్తం వేసేనా?
వేసేసి మనం చూడు ఇట్లా పలచగా కనిపిస్తుంది.
హ్మ్.
అమ్మో ఇదేంటి ఇది ఎట్లాగొస్తుంది అనుకుంటాం, ఏముండదు.
రమ్మగారు ఆ!
ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఈ శనగపిండి ఈ బొంబాయి రవ్వ ఈ పాకంలో చక్కగా నానిపోయి పాకం చల్లారేసరికి లడ్డు వచ్చేస్తుంది, చక్కగా వస్తుంది, ఏముండదు.
అవునండి. చూస్తానికి చాలా లూజ్‌గా అట్లా కనిపిస్తుంది.
నువ్వు ఇది మొదట వేసినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది.
ఆ!
ఇంకో రెండు నిమిషాలు ఐదు నిమిషాలు గడిచేసరికి దీన్ని చల్లారనివ్వండి పక్కన పెట్టి.
ఓకే.
చల్లారాక చక్కగా లడ్డూలు చేసేసుకోవచ్చు. చూడు కలర్ ఎంత బాగుందో కదా.
అవును. హ్మ్.
జీడిపప్పులు కూడా వేసేసుకుందాము. ఇగో ఇందాకటి మీద ఇంకా చిక్కుపడింది చూడు. ఇది చల్లారటానికి పక్కన పెడదాము. చల్లారిపోయాక మనం కొద్దిగా నేర్చుకు చేసుకోవటం ఉండ చేసేసుకుంటే సరిపోతుంది, వచ్చేస్తాయి లడ్డూలు.
ఆ! ఓకే.
ఇందాక మనం ఏం చూసావు ఇక్కడ, ఇప్పుడు చూడు ఇదైందా.
అదే రమ్మగారు.
మరి బాగా చల్లారనేసి ఇది టంగుగా ఇది అతుక్కుపోతుంది.
అవును.
అతుక్కుపోతే ఏం కంగారు లేదు. పది నిమిషాలు చేయి విడిచి వేరే పని చేసుకున్నా దీన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి ఒక మాట మళ్ళీ అంతా కదిపి, మీకు అనుమానంగా ఉంటే ఒకే ఒక డ్రాప్ నీళ్లు వేసి కదిపేస్తే మళ్ళీ మొత్తానికి ఇది కొంచెం ఇట్లా వచ్చేస్తుంది.
హ్మ్. ఆ! ఎంత చక్కగొచ్చింది రమ్మగారు.
చక్కగానే వస్తుంది. పంచదార పాకంలో ఉన్న సుఖం ఇదే.
ఆ!
ఇప్పుడు చూడండి కొంచెం చేయి పట్టే వేడి ఉండగా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
లడ్డు.
చల్లారేసరికి చక్కగా గట్టిగా అవుతాయి. చేస్తావా?
ఆ!
కొంచెం వేడిగానే ఉంది, పర్వాలేదు, మన చేయి పడితే సరిపోతుంది. జయ లడ్డూలు బాగా చేస్తుందండి.
<giggles>
ఒక్కసారి నొక్కితే దగ్గరికి నీకు ఉండభావకం వస్తుంది.
హ్మ్.
తర్వాత లడ్డు చేసి పెట్టేసుకోవటమే పక్కన, బాగుంటుంది. ఇందులో జీడిపప్పులు వేయొద్దు అనుకుంటే జీడిపప్పులు పక్కన పెట్టుకోండి.
హ్మ్.
ప్రతి లడ్డూకి మధ్యలో రెండు పప్పులు గుచ్చి నొక్కేస్తే సరిపోతుంది.
పైన పెట్టటం.
అంటే నాకు అంత ప్రతిభా విశేషాలు లేవు, హల్వాయిలాగా స్వీట్ షాప్లో లాగా పెట్టలేను, అందుకని నేను కలిపేసుకుంటా. పైగా నాకు లోపల ఎక్కువ పప్పులు తగిలితే ఇష్టం, అందుకని నేను ఆ పని చేస్తాను అన్నమాట. సైజు మనకు కావాల్సినట్టుగా చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ కనపడుతుంది. బుజ్జి లడ్డూలు చేసుకుంటే బాగుంటుంది. మనం ఎవరికైనా గిఫ్ట్ చేయదలుచుకున్నప్పుడు కొంచెం పెద్ద పెద్ద లడ్డూలు చేస్తే, ఇది దీపావళికి బాగా పంచుకుంటాం కదా జయ, ఇలాంటివి చేస్తే ఈజీగా అయిపోతుంది.
అవును.
కొంచెం నిలవ ఉంటాయి, శనగపిండి ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది. కాస్త పెద్ద సైజ్ చేస్తే ఒక ఆరు ఎనిమిది లడ్డూలు బాక్స్లో పెట్టామంటే చక్కగా ఉంటుంది.
రమ్మగారు?
శనగపిండి రవ్వ లడ్డు
ఓకే. చక్కగా అమ్మవారికి శనగపిండి ఇష్టం కాబట్టి ఈజీగా చాలా త్వరగా చేసేసుకునే రెసిపీ. డెఫినెట్గా మీరందరూ కూడా ట్రై చేయండి.
డబ్బాలో పెట్టుకోండి, నాలుగు రోజులు చక్కగా తినచ్చు. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు.
అవును.
అమ్మవారికి నివేదనగా అంటే మధ్యలో రుచి ఉడకుండా ఉంచుకుని నివేదనగా కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఒక మూడు నాలుగు రకాలు చేస్తాంగా, అందులో ఇదొక రకంగా చేసుకోవచ్చు.
మరి ప్రేక్షకులకు మరొకసారి దీపావళి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.